Hello Vestigians, welcome back. Vestige లో జాయిన్ అయ్యాక చాలా మంది చేసే ఒక మిస్టేక్ ఏంటి అంటే డిస్ట్రిబ్యూటర్ అప్లికేషన్ ఫామ్ ఈ DAF ని ఫిల్ చేయడం, ఇది సబ్మిట్ చేయడం మర్చిపోతారు. దీని వలన మీ ఐడి యాక్టివేట్ అవ్వదు. మీరు ఎంత పర్చేస్ చేసినా కానీ మీ పీవీస్ అనేవి మీ ఐడిలో యాడ్ అవ్వవు, ఎందుకంటే మీ ఐడి అనేది యాక్టివ్ గా లేదు కాబట్టి. సో ఈ వీడియోలో ఈ DAF ని ఎలా ఫిల్ చేయాలి, తర్వాత వీటికి ఏమేమి అటాచ్ చేసి ఎలా ప్రాసెస్ చేయాలి, ఎలా పంపించాలి, ఈ విషయాలన్నీ పాయింట్ టు పాయింట్ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ DAF ని ఎలా డౌన్లోడ్ చేయాలంటే my Vestige dot com website కి రీచ్ అయ్యి అందులో డౌన్లోడ్ సెక్షన్ లో DAF డిస్ట్రిబ్యూటర్ అప్లికేషన్ ఫామ్ అని ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. లేదంటే మీకు దగ్గరలో ఉన్న డిఎల్సిపి కి వెళ్లి అక్కడ DAF ఫామ్ ని తీసుకోండి. ఫామ్ ఇలా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు మీ అప్లైన్ ఐడిని పెట్టాలి. దాని కింద మీ అప్లైన్ పేరు రాయాలి. కండిషన్ ఏంటి అంటే మీరు రాసే ప్రతిదీ కూడా క్యాపిటల్ లెటర్స్ లో ఉండాలి. ఇక్కడ మీ పేరుని రాయండి. ఫస్ట్ మీ పేరు, తర్వాత మీ ఇంటి పేరు. బ్యాంకులో ఎలా ఉందో అలా ఇక్కడ మీ పేరు రాయాలి. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ని ఇక్కడ ఫిల్ చేయండి. మీ ఇంటి అడ్రస్ ని ఇక్కడ ఫిల్ చేయండి. సిటీ, స్టేట్, పిన్ కోడ్ ఇక్కడ ఫిల్ చేయండి. ఆ తర్వాత మీరు మ్యారీడ్ అయితే మీ వైఫ్ నేమ్, మీరు విమెన్ అయితే మీ హస్బెండ్ నేమ్, లేదా మీరు అన్మ్యారీడ్ అయితే మీ ఫాదర్ నేమ్ are me mother name ని ఇక్కడ ఫిల్ చేయాలి. మీకు టెలిఫోన్ ల్యాండ్ లైన్ ఉంటే ఆ నెంబర్ ని ఇక్కడ ఫిల్ చేయాలి. మీ మొబైల్ నెంబర్ ని ఇక్కడ ఫిల్ చేయాలి. తర్వాత మీ ఈమెయిల్ ఐడిని ఫిల్ చేయండి. మీ ఫ్యామిలీకి సంబంధించిన వారు ఎవరైనా వెస్టీజ్ లో ఉంటే ఇక్కడ ఎస్ పై టిక్ చేయండి, లేదంటే నో పై టిక్ చేయండి. తర్వాత ఇన్ఫర్మేషన్ మొత్తం ఒకసారి చదవండి. ఇక్కడ మీ అప్లైన్ మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు, మీకు అన్ని విషయాలు ముందుగానే క్లియర్ గా చెప్పినట్టు అంగీకరిస్తూ ఇక్కడ మీ అప్లైన్ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఆ సిగ్నేచర్ చేసిన డేట్ ఇక్కడ వేయాలి. మిమ్మల్ని మీ అప్లైన్ ఫోర్స్ఫుల్ గా, బలవంతంగా ఏ విధంగా జాయిన్ చేయట్లేడు. మీకు అన్ని నచ్చి, మీకు అన్ని అర్థమయ్యి మీరు మీ సొంతంగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారని ఇక్కడ మీ అప్లైన్ చేత సిగ్నేచర్ చేయించాలి. కింద ఈ బాక్స్ లో మీ సిగ్నేచర్ చేయాలి. దీన్ని టోటల్ రెండు కాపీస్ తీసుకోవాలి. ఒక కాపీనేమో కంపెనీకి పంపించడానికి, ఇంకో కాపీ మీ దగ్గర ఉంచుకోవడానికి. అలాగే ఈ ఫామ్ ఫిల్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీంతో పాటు మీ పాన్ కార్డ్ యొక్క జిరాక్స్ ని, మీ బ్యాంక్ పాస్బుక్ యొక్క ఫ్రంట్ పేజ్ జిరాక్స్ ని, ఆ రెండు జిరాక్స్ లని ఈ ఫామ్ ని అటాచ్ చేసి ఈ మూడింటిని కలిపి మీరు మీ దగ్గరలో ఉన్న డిఎల్సిపి కి వెళ్లి సబ్మిట్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ అడ్రస్ కి మీరు పంపించవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా మిస్టేక్ జరిగినా మీరు మీ అప్లైన్ తో మాట్లాడి చేయండి. లేదంటే మన కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసినా మీ డౌట్ అనేది సాల్వ్ అవుతుంది. ఫామ్ ని ఫిల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పాన్ కార్డ్ అలాగే బ్యాంక్ జిరాక్స్ ని అటాచ్ చేయడం మర్చిపోవద్దు. ఇవన్నీ సక్సెస్ఫుల్ గా మీరు ఫిల్ చేసి పంపించినట్లయితే అప్పుడు మీ ఐడి యాక్టివేట్ అవుతుంది. దాని తర్వాత మీరు ఎన్ని పీవీస్ చేసినా అవి మీ అకౌంట్ లో రిఫ్లెక్ట్ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ టీంలో వారికి షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసి పెట్టుకుంటేనే మేము కొత్త వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు చూసినందుకు thank you.